ఒక్క మంత్రం మీ యొక్క ప్రతి కోరికను నెరవేర్చే శక్తివంతమైన మంత్రం. ఎటువంటి పరిస్థితుల నుండైనా మిమ్మల్ని ఆ విపత్కర పరిస్థితుల నుండి బయటపడవేసే అద్భుతమైన మంత్రం. ఎవరైతే హనుమాన్ని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ జాబ్ గురించి కానీ, కోరుకున్న జాబ్ కోసం, మనీ కోసం, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండటానికి, లేదా ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావటానికి, సొంత ఇంటి కల నెరవేరటానికి, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ సమసిపోవటానికి, ఇలా ఎటువంటి కోరిక గురించైనా మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు. నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. హనుమాన్ యొక్క బీజ మంత్రం. హనుమాన్ ఈ బీజ మంత్రాన్ని జపించటం వలన తన రక్షణ వలయంలో ఉంచుతారు హనుమాన్. మీరు ప్రశాంతంగా కూర్చుని మీ మనసులో కోరికను తలుచుకుని ఈ బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. From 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 అని జపించండి. తర్వాత ఒక చిన్న బుక్ లో రెడ్ కలర్ పెన్నుతో రామ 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 అని నామాన్ని రాయండి. ఇలా రాస్తూ ఉండండి, నూట ఎనిమిది సార్లు రాస్తూ ఉండండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంత శక్తివంతమైన బీజమంత్రం ఫ్రామ్ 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 ఫ్రామ్. అద్భుతాలను చూపిస్తారనమాట హనుమాన్. స్వస్తి.